హాయ్ అండి, PLatha creation ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అండి, మిల్లెట్ ఇడ్లీ. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ సపోర్ట్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ అనేవి చేయగలుగుతాము. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు రాగులు, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు కొర్రలు, అలాగే ఒక కప్పు మినపప్పు, మెంతులు 1 టీ స్పూన్ తీసుకుంటున్నాను. మొత్తాన్ని ఒకటే కొలతతోనే తీసుకుంటున్నానండి, ఒకే కప్పుతోనే. ఇక్కడ ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. అటుకుల్ని కూడా ఒక 2 అవర్స్ అనేది నానబెట్టుకుంటే సరిపోతుంది పిండి రుబ్బే ముందు. చూసారు కదా, ఆఫ్టర్ 8 అవర్స్ తర్వాత మొత్తాన్ని బాగా శుభ్రం చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అటుకులు, వాటరు, మిల్లెట్స్ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసిన పిండి మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకొని అందులో 1 టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ పాటు పులియబెట్టుకోవాలి. చూసారు కదా, మార్నింగ్కి మనకి పిండి చాలా బాగా పులిసిందండి. మొత్తం పిండిని బాగా కలుపుకొని మనకి ఎంత కావాలో అంత పిండిని ఒక బౌల్లో తీసుకుని అందులో సాల్ట్, సోడా, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ జారుడుగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రకు ఆయిల్ అనేది అప్లై చేసుకొని మనం ఇడ్లీ అనేది పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మెత్తగా ఉండే మిల్లెట్ ఇడ్లీ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you for watching.